అందరికీ నమస్కారం. నా పేరు మహతి, Nutriful న్యూట్రిషనిస్ట్ని. ఈరోజు మనం ఫైబర్ అంటే పీచు పదార్థాలు అంటే ఏంటో, అవి ఎందుకు తీసుకోవాలో అనేది కూడా తెలుసుకుందాం. డైటరీ ఫైబర్ తృణధాన్యాలు మరియు పండ్లు మరియు కూరగాయలలో కనిపిస్తుంది. ఫైబర్ అనేది మొక్కల అజీర్ణ భాగాల లేదా సమ్మేళనాలతో రూపొందించబడింది. ఇవి మన కడుపు మరియు పేగుల ద్వారా సాపేక్షంగా మారవు. ఫైబర్ ప్రధానంగా కార్బోహైడ్రేట్. జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచడం ఫైబర్ యొక్క ప్రధాన పాత్ర. పీచు అధికంగా ఉండే ఆహార పదార్థాలు అంటే ఫైబర్ అనేది ఏ ఆహార పదార్థాలలో ఎక్కువగా ఉంటుందో తెలుసుకుందాం. సాధారణంగా మనం తీసుకునే ధాన్యాలలో కావాల్సినంత పీచు ఉంటుంది. బియ్యం, గోధుమ, జొన్న, పప్పులు, ఓట్స్ అధికంగా ఉండే పదార్థాలు. ఇవి మన శరీరానికి కావాల్సిన మెగ్నీషియం, బి సిక్స్ విటమిన్ కూడా అందిస్తాయి. ఇవి కనుక ముతక ధాన్యాలైతే పాలిష్ కానివి, పీచు మరింత అధికంగా కూడా ఉంటుంది. తెల్లని బ్రెడ్ కంటే బ్రౌన్ బ్రెడ్ లేదా తెల్లని బియ్యం కంటే బ్రౌన్ రైస్ వంటివి మంచివి. మరియు బీన్స్ లో కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే బెర్రీ పండ్లు, ఆకుకూరలు, గోంగూర, బచ్చలి, మెంతి, కరివేపాకు మొదలైనవి పచ్చని ఆకుకూరలలో కూడా పీచు అధికంగా ఉంటుంది. మరియు బ్రోకోలీ, అవిసెలు, చిక్కుళ్ళు, క్యారెట్, క్వినోవా. ఫ్రూట్స్ లో అయితే ఆరెంజెస్, ఆపిల్ మరియు చియా సీడ్స్ లో కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఫైబర్స్ లో రెండు రకాల ఫైబర్స్ అనేవి ఉంటాయి. దాంట్లో కరగని ఆహార పీచు పదార్థాలు అంటే ఇన్సాల్యుబుల్ డైటరీ ఫైబర్స్. కరగని ఆహార పీచు పదార్థాలు పేరు సూచించినట్లుగానే నీటిలోనే కరగవు. ఈ ఆహార పీచు పదార్థాలు మన పేగులలో నీటితో పాటు కలిసిపోయి అక్కడి ఆహారాన్ని గాత్రాన్ని అంటే బల్క్ గా చేకూరుస్తాయి. కరగని పీచు పదార్థాలు అధికంగా ఉండే ఆహారాల్లో రవాణా సమయాన్ని పెంచుతాయి మరియు మనకు కడుపు నిండిన అనుభూతిని ఈ పీచు పదార్థాలు కలిగిస్తాయి. పేగు కదలికను నియంత్రిస్తుంది, మలబద్ధకాన్ని తగ్గించడం, బరువు తగ్గడం మరియు పండ్ల తొక్కలు, గోధుమ, ఊక, తృణధాన్యాలు మొదలైన వాటిలో కరగని పీచు పదార్థాలు ఎక్కువగా కనిపిస్తుంది. రెండవది కరిగే పీచు పదార్థాలు అంటే సాల్యుబుల్ డైటరీ ఫైబర్. కరిగే పీచు పదార్థాలు నీటిలో కరిగి పేగులలో బంకలాగా లేదా జెల్ లాంటి పదార్థంగా మారుతాయి. వీటిని ప్రధానంగా పండ్ల గుజ్జు, బార్లీ, విత్తనాలు మరియు ఎండు గింజలలో గుర్తించవచ్చు. కొన్ని కరిగే ఆహార పీచు పదార్థాలు పేగులలో పులియబెట్టబడతాయి. సూక్ష్మజీవుల చర్య ద్వారా పిండి పదార్థాలు లేదా కార్బోహైడ్రేట్లు విచ్ఛిన్నం మరియు అందువల్లే పేగు యొక్క సూక్ష్మజీవులను అంటే మైక్రోఫ్లోరాను మార్చడానికి బాధ్యత వహిస్తాయి. మన ఆహారంలో అధిక భాగం వాస్తవానికి పేగుల్లోని సూక్ష్మజీవులచే జీర్ణమవుతుంది. కాబట్టి ఒక నిర్దిష్ట రకం పీచు పదార్థాలు తినడం మన పేగు యొక్క ఆరోగ్యానికి నియాత్మక అంశం కావచ్చు. కరిగే పీచు పదార్థాలు కింది వాటిలో కూడా సహాయపడతాయి. శరీరంలోని కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది మరియు రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు ఫైబర్స్ వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకుందాం. పీచు పదార్థాలు అధికంగా ఉండే ఆహారాలు అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటాయి. ఇవి బరువు తగ్గించడానికి, కొలెస్ట్రాల్ కోల్పోవటానికి మరియు శరీరంలో ఇన్సులిన్ స్థాయిలను నియంత్రించడంలో మనకు సహాయపడతాయి. అయినప్పటికీ అధిక పీచు పదార్థాల ఆహారం యొక్క ముఖ్యమైన ప్రయోజనాలు మలబద్ధకాన్ని తగ్గించడం మరియు పేగు కదలికలను నియంత్రించడం, ఇంకా మొలలు అంటే పైల్స్ మరియు గుండె సంబంధ వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడంలో ఆహార పీచు పదార్థాలు చాలా బాగా సహాయపడతాయి. పీచు పదార్థాల యొక్క ఆరోగ్య ప్రయోజనాలలో కొన్నిటిని పరిశీలిద్దాం. ఇప్పుడు ఫైబర్ అంటే పీచు పదార్థాలు మలబద్ధకాన్ని తగ్గించడానికి ఎలా ఉపయోగపడతాయో చూద్దాం. పీచు పదార్థాలు అధికంగా ఉండే ఆహారం పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో మరియు మలబద్ధకాన్ని తగ్గించడంలో చాలా బాగా పనిచేస్తాయి. పీచు పదార్థాల యొక్క సర్వసాధారణ ప్రయోజనం ఏమిటంటే ఇవి ఆహారానికి గాత్రాన్ని కలిగిస్తాయి, తద్వారా మలాన్ని మెత్తబరుస్తుంది. కానీ వివిధ రకాలైన పీచు పదార్థాలు జీర్ణాశయంతర పేగులపై వేర్వేరు ప్రభావాలను కలిగి ఉండవచ్చు. మీ ఆహారంలో పీచు పదార్థాల అంశం పేగు గుండా వెళ్ళడానికి తీసుకునే రవాణా సమయం పెరగొచ్చు లేదా తగ్గవచ్చు. ఇది మీ పేగులలో పెరిగే బ్యాక్టీరియా రకాన్ని కూడా ప్రభావితం చేస్తుంది, తద్వారా ఆహార జీర్ణక్రియను నియంత్రిస్తుంది. అధికంగా కరిగే పీచు పదార్థాలు తీసుకోవడం వల్ల లాక్టోబాసిల్లస్ మరియు ఫికాలి బ్యాక్టీరియం వంటి పేగు బ్యాక్టీరియా సంఖ్య పెరుగుతుంది. ఈ బ్యాక్టీరియా యొక్క రెండు రకాలు ఆరోగ్యకరమైన పేగు నిర్వహణకు మరియు ఆహారం సరిగ్గా జీర్ణం కావడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు ఫైబర్ బరువు తగ్గడానికి ఎలా ఉపయోగపడతాయో తెలుసుకుందాం. పీచు పదార్థాలు అధికంగా ఉండే ఆహారాల్ని తీసుకోవడం వల్ల బరువు తగ్గవచ్చని మీకు తెలుసా? కరగని పీచు పదార్థాలు మీ ఆహారానికి గాత్రాన్ని జోడిస్తూ మరియు పెద్ద ప్రేగు రవాణా సమయాన్ని పెంచుతుంది. తద్వారా మీరు ఎక్కువ కాలం పాటు కడుపు నిండా అనుభూతి చెందుతారు. ఇది తగ్గిపోయిన ఆకలికి దారితీస్తుంది, చివరకు బరువు తగ్గడంలో సహాయపడుతుంది. అనల్స్ ఆఫ్ ఇంటర్నల్ మెడిసిన్ పత్రికల్లో ప్రచురితమైన ఒక అధ్యయనం ప్రకారం కొన్ని సంక్లిష్టమైన ఆహార ప్రణాళికలతో పోలిస్తే పీచు పదార్థాల యొక్క రోజువారీ సిఫార్సు ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రామ్ మోతాదు తీసుకోవడం వల్ల ఉబకాయానికి తగ్గించడం చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఫైబర్స్ రక్తపోటుకి ఎలా ఉపయోగపడతాయో చూసుకుందాం. రక్తపోటు పీచు పదార్థాలు తీసుకోవడం వల్ల కలిగే ప్రభావాల విషయానికి వస్తే ఆధారాలు స్పష్టంగా లేవు. పీచు పదార్థాలు అధికంగా ఉండే ఆహారం జంతువు నమూనాలతో తక్కువ ధమనుల రక్తపోటుతో సంబంధం కలిగి ఉన్నప్పటికీ వివిధ పీచు పదార్థాలు వనరులపై వ్యక్తిగత అధ్యయనాలు మరింత సమాచారం ఇచ్చేవిగా ఉంటాయి. ఓట్స్ తినడం వల్ల రక్తపోటు ఉన్నవారిలో సిస్టోలిక్ మరియు డయాస్టోలిక్ రక్తపోటును తగ్గిస్తుంది. న్యూట్రిషన్, మెటబాలిజం మరియు కార్డియోవాస్కులర్ వ్యాధులలో పత్రికల్లో ప్రచురించబడిన మెటా ఎనాలసిస్ ప్రకారం రక్తపోటుతో బాధపడుతున్న వ్యక్తులు రోజుకు సగటుగా తొమ్మిది గ్రాముల పీచు పదార్థాలను సుమారు ఏడు వారాల పాటు తీసుకోగా రక్తపోటును తగ్గిస్తుందని నివేదించబడింది. అదనంగా ఆరోగ్యకరమైన వారితో పోలిస్తే అధిక రక్తపోటు ఉన్నవారికి రక్తపోటును తగ్గించడంలో అధిక పీచు పదార్థాలు ఆహారం ఎక్కువ ప్రయోజకరంగా ఉంటుంది. ఇప్పుడు ఫైబర్స్ మధుమేహానికి ఎలా ఉపయోగపడతాయో చూద్దాం. రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో కార్బోహైడ్రేట్ అధికంగా ఉండే ఆహారం యొక్క సామర్థ్యం గురించి ప్రతిస్పందనలు చాలా వివాదాస్పదంగా ఉన్నాయి. పీచు పదార్థాలు ఒక రకమైన కార్బోహైడ్రేట్లు అయినప్పటికీ వాటిని తక్షణమే జీర్ణించుకోలేము మరియు శరీరం కూడా గ్రహించదు. అందువలన అధిక పీచు పదార్థాలు ఆహారంలో రక్తంలో గ్లూకోజ్ స్థాయిని పెంచదు. వాస్తవానికి కరిగే పీచు పదార్థాలు రక్తంలో గ్లూకోజ్ స్థాయిని తెలియని ఓ యాంత్రాంగం ద్వారా నియంత్రించగలదని సూచించబడ్డాయి. ఇంకా కరగని పీచు పదార్థాలు పేగులలో ఆహారాంశాల రవాణా సమయాన్ని పెంచడం ద్వారా గ్లైసెమిక్ సూచనకు తగ్గిస్తుంది. ఇప్పుడు ఫైబర్ వల్ల కలిగే సమస్యలను తెలుసుకుందాం. తక్కువ నీరు తాగడంతో పాటు పీచు పదార్థాలు అధికంగా ఉండే ఆహారం తినడం వల్ల పేగుల్లో ఆహారం అడ్డుపడుతుంది. కాబట్టి మీరు అధిక పీచు పదార్థాలతో కూడిన ఆహారం తినడం వల్ల మలబద్ధకం నుండి ఉపశమనం పొందాలనుకుంటే మీ నీటి సేవనంపై కూడా దృష్టి పెట్టి తగినంత నీటిని తాగేటట్టుగా చూసుకోవడం మంచిది. కొన్ని రకాల పీచు పదార్థాలు పేగుల్లో నిల్వ ఉండడం వల్ల కడుపులో ఉబ్బరం మరియు గ్యాస్ పెరిగే ప్రమాదం ఉంది. పీచు పదార్థాలు అధికంగా ఉండే ఆహార పదార్థాలు రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించేందుకు పనిచేసేవిగా ప్రసిద్ధి పొందాయి. అధిక పీచు పదార్థాలు ఉండే ఆహారం తినడం వల్ల ఐరన్ మరియు జింక్ అనేది బాడీలో తగ్గుతుంది. మీరు తీసుకుంటున్న పీచు పదార్థాలకి తగిన మోతాదులో నీరు తీసుకోవడం వల్ల పైన చెప్పిన సమస్యలను నివారించుకోవచ్చు. ధన్యవాదాలు.